మమ్మీది.
తెలంగాణ ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
మేము ఈ శ్రీరామనవమి వేడుకలు గత ఇరవై సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నాము. నేను హైదరాబాద్లో ఉంటా. జోగిని హరిణి నా పేరు. ఈ కార్యక్రమంలో పాల్గొనడం మాకు చాలా సంతోషకరం. తెలంగాణ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మాకు ఎలాంటి ఫెసిలిటీస్ లేవు, సపరేట్ దర్శనం ఏం లేదు. మాకు చాలా ఇబ్బంది అవుతుంది. మాకంటూ స్పెషల్ దర్శనాలు కానీ, కళ్యాణంలో పార్టిసిపేట్ చేయడానికి కానీ ఏదైనా స్పెషల్గా ఉంటే బాగుంటుంది. జాతర జరిగేదే మాతోడు కాబట్టి, అర్ధనారీశ్వరులమై ఆ శివపార్వతులకు మమేకమవుతాం కాబట్టి.
ఒరేయ్ బట్ట నీ కళ్ళు కనిపిస్తుంది.
హైదరాబాద్ జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ ఐదు నుంచి వచ్చామండి మేము. నమస్కారం. మేము మేము జోగిని, మేము దేవుడి అనుగ్రహంతో పుట్టాము. శివపార్వతులము. ఎవ్రీ సంవత్సరం వస్తాము. మేము ఇక్కడ తలంబ్రాలు పోసుకుంటాము, అయ్యవారితో కళ్యాణం చేసుకుంటాము. మేము జోగోళ్ళము, పుట్టు జోగోళ్ళము. మేము గత పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలుగా వస్తున్నాము దేవస్థానానికి. మేము జోగిన్లము. ఎప్పుడు మా అంతు పా దేవుడికి దర్శనాలు చేసుకొని తాళి కట్టించుకొని తలంబ్రాలు పోసుకోవడం మా ఆనవాయితీ. మా చెల్లి నక్షత్రదేవి, మా వదిన సంజనాదేవి. ఈరోజు ప్రత్యేకత శ్రీరాముని పెళ్ళి, శివయ్య పెళ్ళి ఒకరోజే కావడంతో ఇక్కడ శివపార్వతుల పెళ్ళి, రామలక్ష్మణుల పెళ్ళి, వాళ్ళందరి పెళ్ళి అవుతుందని మేము కూడా వచ్చి ఇక్కడ అందరం శివపార్వతులు పెళ్లి చేసుకొని మంచిగా తలంబ్రాలు పోసుకోవడం మా ఆనవాయితీ. అందుకే మేము శివునితో లగ్నం చేసుకున్నాం కాబట్టి ఈ రోజు ఆయన కళ్యాణం రోజు మేము కూడా కళ్యాణం ఆడతాం. ఎవ్రీ ఇయర్ మేము రాబట్టి గత పద్దెనిమిది సంవత్సరాలు అవుతుందండి.
ఎక్కడి నుంచి?
మేము హైదరాబాద్ నుంచి.